నీట్ పేపర్ లీకేజ్ పై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, సంబంధిత అధికారులను సస్పెండ్ చేయాలని AISF జిల్లా కన్వీనర్ ప్రవీణ్ డిమాండ్ చేశారు. గురువారం ఉదయం చిత్తూరు నగరంలోని నీట్ పేపర్ లీకేజీను ఖండిస్తూ పాఠశాలలు, కళాశాలల బంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నీట్ పేపర్ లీకేజీపై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా AISF బంద్ నిర్వహిస్తోందన్నారు. రాష్ట్ర నాయకుల పిలుపు మేరకు చిత్తూరు నగరంలో విజయవంతంగా బంద్ నిర్వహించామన్నారు. నీట్ పేపర్ లీకేజీపై దేశవ్యాప్తంగా వ్యతిరేకత వస్తున్నప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపై చర్యలు తీసుకోకపోవడం బాధాకరమన్నారు. దీనికి బాధ్యులైన కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో AISF నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
దాన్ని ఈరోజు లీకేజ్ జరిగినప్పటికీ కూడా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏవి కూడా ఈరోజు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈరోజు ఎందుకు మీరు చర్యలు తీసుకోకుండా ఉన్నారు? ఈరోజు ఆ లీకేజీలో ప్రధాన పాత్ర పోషించింది కేంద్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి ప్రధాని. ఈరోజు రాజీనామా చేయాలి. అలాగే ఆ నీట్ ఎగ్జామ్ని ఏదైతే సంస్థ, ప్రైవేట్ సంస్థ నిర్వహిస్తూ ఉందో ఎన్టీఏని వెంటనే అది కూడా రద్దు చేయాలని చెప్పి కూడా ఈరోజు AISFగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు దాదాపుగా యాభై రోజులు అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా ఈ నీట్ పరీక్ష లీకేజీకి సంబంధించినటువంటి ఎటువంటి వార్త కూడా బయటికి రావడం లేదు. ఏ ఏ అధికారి కూడా ఈ లీకేజీ పైన చర్యలు తీసుకోకుండా ఉన్నారు. ఎందుకు? ఇది ప్రజాస్వామ్య రాజ్యమా, లేకపోతే మీరు ఉన్నటువంటి మీరు చేసుకునే విధంగా మీరు ఎలా చెప్తే అలా నడిచేటువంటి రాజ్యమా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీ ఇష్టానుసారంగా మీరు విద్యార్థులకు మోసం చేసి పేపర్ లీకేజీలు చేస్తూ అరవై ఏడు మందికి ఈ రోజు ఏడు వందల ఇరవై గాను ఏడు వందల ఇరవై మార్కులు ఎలా వస్తాయని చెప్పి కూడా మేము AISFగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు ఎవరైతే పేద విద్యార్థులు ఓన్లీ చదువును మాత్రమే నమ్ముకొని చదువులోనే ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మోసం చేస్తూ ఉంది. ఈ రోజు విద్యార్థులు వాళ్ళకు నాకు ఫస్ట్ ర్యాంక్ వస్తుందనో సెకండ్ ర్యాంక్ వస్తుందనో వాళ్ళ కుటుంబం అంతా కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు లేకుండా చేస్తున్నటువంటి ఈరోజు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా వెంటనే నశించే విధంగా కూడా మేము స్టూడెంట్స్ అందరం కూడా ధర్నాలు బంద్లు చేస్తాం. రానున్న ఎన్నికల్లో కూడా మీకు
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
రద్దు చేయాలి ఎన్టీఏ సంస్థను, రద్దు చేయాలి ఎన్టీఏ సంస్థను, కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాలి, కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాలి,
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
బి ప్రవీణ్ కుమార్, AISF Chittoor జిల్లా కన్వీనర్. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం నీట్ పరీక్షను నిర్వహిస్తుందో దాంట్లో అవతవకలు జరిగాయి. ఆ పేపర్ లీకేజీ జరిగింది. ఆ పేపర్ లీకేజీ జరిగి కూడా దాదాపుగా యాభై రోజులు అవుతున్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఎలాంటి విచారణలు కానీ ఏమీ జరపలేదు. ఈ విధంగా విద్యార్థులకు మోసం చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఎప్పటికి మారుతుందని చెప్పి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. అలాగే ఏదైతే నీట్ ఎగ్జామ్లో ఈ ఒక ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఏడు వందల ఇరవై మార్కులు అరవై ఏడు మందికి ఎలా వస్తాయని చెప్పి కూడా ఈరోజు ఏఐఎస్ఎఫ్గా మేము అడుగుతా ఉన్నాం. ఏదైతే విద్యాశాఖ మంత్రి కేంద్రంలో పనిచేస్తా ఉన్నారో ఆయన తక్షణమే ఈరోజు రాజీనామా చేయాలి. దానికోసం అని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా మేము బంద్ కార్యక్రమాలు ఉన్నటువంటి మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఐక్య సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని ఈరోజు బంద్ నిర్వహిస్తా ఉన్నాం. ఈ ఈరోజు ఈ సందర్భంగా మేము అడుగుతున్నది ఏమంటే, ఏదైతే విద్యార్థులు నీటి పరీక్షనే నమ్ముకొని ఎంతోమంది విద్యార్థులు, పేద విద్యార్థులు మేము చదువుకుంటేనే మా కుటుంబాలను మేము పోషించగలమని చెప్పి వాళ్ళందరూ ఎంతో కష్టపడి చదువుకొని వాళ్ళు ఈరోజు ఇలా చేస్తున్నంటే ఏదో ఉన్నటువంటి కేంద్ర కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రభుత్వాలన్నీ కూడా ఉన్నటువంటి వాళ్ళ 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 యొక్క ఇది అన్నింటిని కూడా నాశనం చేస్తూ ఉన్నారు. వాళ్ళ చదువును కూడా వెనక్కి తగ్గిస్తూ ఉన్నారు. ఈ విధంగా చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఎప్పటికి నశిస్తుందో ఆ రోజే విద్యార్థులందరూ కూడా బాగుపడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే కేంద్ర మంత్రి మనకు ఉన్నటువంటి ధర్మేంద్ర ప్రధాన్ అనేటువంటి వ్యక్తి ఈ నీట్ పేపర్ లీకేజీలో ప్రధాన పాత్ర పోషించారు. ఆయన ఈరోజు రాజీనామా చేసేంత వరకు కూడా మేము ఏఐఎస్ఎఫ్గా ధర్నాలు చేస్తూనే ఉంటామని చెప్పి కూడా ఈ విధంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాం.